అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి ఏప్రిల్ మూడవ తేదీన వీరి యొక్క దిన ఫలితాల ప్రకారం వీరికి బ్రహ్మాండమైనటువంటి కొన్ని శుభవార్తలు వినేటటువంటి అవకాశాలు, సూచనలు కనిపిస్తున్నాయండి. అయితే కుంభరాశి వారు రేపటి రోజున ఏ సమయంలో ఆ శుభవార్తలను వీరు రిసీవ్ చేసుకోబోతున్నారు, అలాగే వీరి దిన ఫలితాల ప్రకారం రేపటి రోజున వీరికి ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వీరు ఏ దేవతారాధన చేసుకోవడం వలన ప్రతికూలమైనటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకోగలుగుతారు అనే పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అయితే కుంభరాశి వారు ఎవరైతే మొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇక కుంభరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి, దిన ఫలితాల గురించి, ఏప్రిల్ మూడవ తేదీన గురువారం నాడు వీరి భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. అలాగే ముఖ్యంగా వీరు ఏ పనులు చేయాలి, ఎటువంటి పనులు చేసుకోకుండా ఉండడం వీరికి హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది అనేవి కూడా తెలుసుకుందామండి. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. అలాగే కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఫోన్ ద్వారా తెలియపరుస్తారు. సంప్రదించవలసినటువంటి phone number nine zero three zero one zero eight two double nine. ఇక కుంభరాశి వారికి రేపటి రోజున అధిపతి అయినటువంటి శని భగవానుడు వీరికి శని పదకొండవ స్థానంలో ఉండడం వలన ఆకస్మిక ధనలాభం అనేది వీరికి రేపటి రోజున కలగబోతుందండి. ఆకస్మిక ధనలాభం అంటే అనుకోకుండా ధనం రావడం అనమాట. వీరికి ఉద్యోగంలో మంచి స్థాయి అనేది రాబోతుంది. ఆస్తులు అనేవి సడన్గా రేట్ అనేవి పెరుగుతాయి. అలాగే ఏదైనా పొలాలు ఉన్నా కానీ, లేదంటే ఫ్లాట్స్ అంటాం కదా, అలా ఫ్లాట్స్ ఉన్నా కానీ, లేదంటే ఇంకా ఏదైనా ఆస్తుపాస్తులు, స్థిరాస్తులు ఉంటే వాటికి చక్కగా రేట్లు వచ్చేటటువంటి అవకాశాలు రేపటి రోజున కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఉద్యోగాలు చేసేవారికైతే చక్కగా వారికి ప్రమోషన్స్ రావడం కానీ, లేదంటే శాలరీలు పెరగడం కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. ఊహించినటువంటి డబ్బు రేపటి రోజున వీరి చేతికి వస్తుంది. అలా ఊహించినటువంటి డబ్బు రావడాన్ని ఆకస్మిక ధనలాభం అంటారు. కాబట్టి రేపటి రోజున వీరికి చాలా వరకు కుంభరాశి వారికి చాలా బిజీగా ఉంటారు. వారి వారి పనుల్లో తినడానికి కూడా టైం అనేది సరిపోదు. గబగబా పని అనేది చేసుకున్నామా, టైంకి మనం మన వర్క్లోకి మనం దిగామా, వర్క్ కంప్లీట్ అయిందా, మరలా వర్క్ను చక్కగా ఇంట్లో పనులు ఏమైనా ఉంటే అవన్నీ చూసుకున్నామా, లేదా బయట పనులు ఏమైనా ఎక్స్ట్రా పనులు ఏమైనా ఉంటే చూసుకున్నామా, ఇవన్నీ కూడా ఇంటికి వచ్చామా పడుకున్నామా అన్నట్లుగా రేపటి రోజు చాలా బిజీగా ఉంటారు. ఇక రేపటి రోజున పూర్తిగా వీరైతే వీరి వీరి పనుల్లో చాలా అంటే చాలా ఎక్కువగా కొంచెం ఒత్తిడికి గురయ్యేటటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే రేపటి రోజున మైండ్ రిలాక్సేషన్ కోసం మీరైతే కాస్త పిల్లలతో గడపడం, సరదాగా వారితో కాసేపు కబుర్లు చెప్పుకోవడం, ఇంటికి వచ్చిన తర్వాత భార్యాభర్తల మధ్య కొంచెం అనురాగంగా ప్రేమానురాగాలతో ఒకరికొకరు అర్థం చేసుకుంటూ చక్కగా కాసేపు కూర్చొని దేని గురించి అయినా కానీ మంచిగా మాట్లాడుకోవడం వలన మీలో ఉన్నటువంటి స్ట్రెస్ లెవెల్స్ అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోయి కాస్త మీ మనసు అనేది తేలిక పడుతుందండి. తద్వారా మీకు అంటే ఆ వర్క్ చేసిన అనేట అంటే ఆ వర్క్ వలన వచ్చేటటువంటి స్ట్రెస్ అంతా కూడా పోయి పూర్తిగా మీరైతే రిలాక్స్ అయిపోతారు. ఇక అలాగే భార్యాభర్తల మధ్య కూడా మంచి అండర్స్టాండింగ్ అనేది రావడం, భర్త చెప్పినట్లు భార్య వినడం, భార్య చెప్పినట్లు భర్త వినడం, ఒకరిని ఒకరు చక్కగా అర్థం చేసుకోవడం, గొడవలు లేకుండా చక్కగా రేపటి రోజున సర్దుకుపోయి మంచి జీవితాన్ని అయితే గడుపుతూ ముందుకు వెళ్తారు. ఇక కొంచెం బెటర్గా వీళ్ళ లైఫ్ స్టైల్ని అయితే మార్చుకోవడానికి కూడా ట్రై చేస్తారండి. ఇక ప్రతి మనిషికి కూడా చిన్న చిన్న సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి కాబట్టి కుంభరాశి వారికి కూడా చిన్న చిన్న సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. కాబట్టి వీటిని అన్నీ కూడా అంటే వీటికి తగినటువంటి కొన్ని చిన్న చిన్న పరిహారాలను ఇంట్లోనే చక్కగా చేసుకోవడం, భగవంతుడికి నిత్య దీపారాధన చేసుకోవడం, ఉదయం సాయంత్రం ఇంట్లో దీపారాధన చేసుకోవడం వల్ల కూడా చక్కగా కొన్ని సమస్యలు అయితే తొలగిపోతాయి. ఆ తర్వాత వీరి యొక్క మనస్తత్వం అనేది కనుక చూసుకుంటే చాలా మంచిదండి. కుంభరాశి వారందరూ కూడా అందరూ బాగుండాలని చెప్పి అనుకుంటూ ఉండేటటువంటి స్వభావం కలిగిన వారు. అప్పుడప్పుడు మనసులో కొంచెం అంటే ఒక ఒక టైప్ ఆఫ్ ఈర్ష్య, అసూయ అనేవి వచ్చినప్పటికీ కూడా వీరికి మరలా వాటిని తమాయించుకుంటారు. అంటే కామన్ కదండి అది, ప్రతి మనిషిలో స్వార్థం, అసూయ, ఈర్ష్య ఇవన్నీ కూడా ఉంటాయి ఉంటాయి కాబట్టి వాటన్నిటినీ కూడా వీరికి కూడా వచ్చినప్పుడు ఏంటంటే వాటిని తమాయించుకొని ఎప్పటికప్పుడు వాటిని వాళ్ళ నుండి దూరంగా పెట్టేస్తారనమాట. అలా ఉంచుకోవడం కూడా చాలా గొప్పతనమేనండి. ఇప్పుడు మనకు ఏదైనా కానీ ఒక మనిషి పట్ల కానీ లేదంటే ఎవరైనా సరే మనకు గిట్టని వారి పట్ల ఈర్ష్య ద్వేషాలు అనేవి ఏర్పడటం కామన్. అలా వారి మీద అంటే వారి మీద వాటిని ఏ విధంగా ప్రయోగించకుండా మనం మనం కంట్రోల్ చేసుకుంటూ వాటిని బయటకు పంపించేయడం వలన కూడా అది కూడా చాలా గొప్పతనం అనమాట. అలా కాకుండా కొంతమంది ఆ యొక్క ద్వేషాలతో కోపాలతో రగిలిపోతూ ఏవేవో కొన్ని వారి మీద అంటే లేనిపోని మాటలు చెప్పడం, వారితో అనవసరంగా వాగ్వాదాలకి దిగడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి అటు అటువంటి వాటికన్నా కూడా ఇది హండ్రెడ్ పర్సెంట్ బెటర్ కదా. అలా కుంభరాశి వారి యొక్క ప్రత్యేకత అన్నమాట ఇది. ఇక అలాగే చక్కగా ఎదుటి వారికి ఎటువంటి స్వార్థం లేకుండా ముందు అంటే స్వార్థం అనేది వస్తుంది కాబట్టి వీరికి అలాంటి స్వార్థం అనేది ఏమీ లేకుండా ముందుగా చక్కగా అందరికీ కూడా ఉపయోగపడేటటువంటి పనులు చేస్తారు. చాలా గొప్ప పుణ్యాన్ని అయితే సంపాదించుకుంటూ ఉంటారని చెప్పి చెప్పుకోవాలండి హెల్ప్ చేస్తూ. ఇక అలాగే ఈ రాశి వారి జనాలతో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో జనం ఏ విధంగా తయారయ్యారంటే కనుక మీరు ఏదైనా కానీ అంటే ఒక రకమైనటువంటి స్వార్థం, ఒక రకమైనటువంటి ఈర్ష్య మీకు వచ్చినప్పటికీ మీరు వెంటనే రియలైజ్ అయిపోతూ ఉంటారు. కానీ జనం అలా రియలైజ్ అవ్వట్లేదు. చాలామంది కూడా ఏమిటి అంటే ఎదుటివారు పైకి ఎదుగుతుంటే ఎదుటివారిని ఎలా తొక్కేయాలా, వారు బాగుపడకుండా ఉండడానికి మనం ఏం చెయ్యాలా అని చెప్పి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంటారు. నా అనుకున్న వాళ్ళ మనుషులే అంటే అలాంటి వాళ్ళే, అంటే నా అనుకున్న వాళ్ళు ఉంటారు కదా, మనతోనే ఉంటూ మన పక్కనే ఉంటూ మనకు తోడుగా ఉంటూ తోడై తోడేళ్ళలాగా మన చుట్టూనే ఉంటూ మనకు వెన్నుపోటు పొడుస్తూ ఉంటారనమాట. ఉదాహరణకి చెప్పాలి అంటే మన స్నేహితుడు ఒకడున్నాడు అని చెప్పి అనుకోండి, మన స్నేహితుడి దగ్గరికి వెళ్ళి అరే ఇంట్లో నా భార్యకు నాకు గొడవ అయిందిరా అని చెప్పి మన పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏమైనా చెప్పుకుంటాం కదా.
కొన్ని అంటే మన మైండ్లో ఆ యొక్క ఫీలింగ్, ఆ బరువు అనేది దిగిపోవాలని చెప్పేసి మనం వాళ్ళతో చెప్పుకుంటాం. అప్పుడు వాళ్ళు ఏమంటారంటే, ఎందుకురా గొడవలు జ అనవసరంగా సర్దుకుపోవాలి, సర్దుకుపోతేనే కాపురం జరుగుతుంది, ఎవరో ఒకళ్ళు కొంచెం రియలైజ్ అవ్వండి, సర్దుకుపోతే నువ్వే తగ్గు, సర్దుకోకపోతే నువ్వే తగ్గురా, అమ్మాయి దగ్గరికి వెళ్ళి చిన్నపిల్ల కదా సర్దుకుపో అని చెప్పి చక్కగా మాటలు చెప్తారు. అదే మనం పక్కకు వచ్చేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారో తెలుసా అండి, అదే వ్యక్తి ఇంకో నలుగురు దగ్గరికి వెళ్ళి, అరే వారింట్లో ఎప్పుడూ కూడా భార్యాభర్తల గొడవలు అంటారా, వాడికి తగినటువంటి శాస్తి జరిగింది, నేను అప్పుడప్పుడు అంటూ కూడా ఉంటాను ఎందుకురా ఈ పెళ్ళి అని చెప్పి, అయినా నా మాట వినలేదు, సరిగ్గా తగినటువంటి శిక్ష భగవంతుడు వేశాడు, ఆ అమ్మాయి అయితే మరి టార్చర్ అసలు వాడు మామూలుగా కాదని చెప్పి ఇలా నానా రకాలుగా ఉన్నది ఒకటైతే లేనిది నాలుగు కల్పించి చెప్తారనమాట. ఇలా మనం ఎవరైతే నమ్ముతామో వాళ్ళే ఏంటంటే మనకు వెన్నుపోటు పొడిచేటటువంటి దారుణమైనటువంటి స్థితిలోకి దిగిపోతూ ఉంటారు. కాబట్టి జనంతో ఎక్కువగా టచ్లో ఉండద్దు. జనాలందరూ కూడా పూర్తిగా అంటే స్వార్థపరులు అయిపోయారు అన్నమాట. ఇక కుంభరాశి వారికి స్వార్థం, అసూయ, ఈర్ష్య అనేవి అస్సలు ఉండవని చెప్పి చెప్పుకోవచ్చండి. ఎప్పుడూ కూడా నలుగురితోనూ సంతోషంగా గడపాలి, నలుగురితోనూ హాయిగా ఆనందంగా ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. అయితే అందరూ కూడా మనలాగా ఉండాలి కదా, కాబట్టి అందరినీ కూడా ఏకం చేసుకోవాలి, అందరితో స్నేహంగా ఉండాలి అని ఒక నిస్వార్థమైనటువంటి భావంతో మీరు ఉంటారు. కానీ ఎదుటి వ్యక్తులు అలా ఉండరు కాబట్టి మనం కూడా అలాగా ఉండకుండా మన ప్రవర్తనలో మనం వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. ఇక రేపటి రోజున మీకు ప్రయాణాల విషయంలో కూడా అన్ని విధాలుగా బాగుంటుంది. అద్భుతమైనటువంటి శుభవార్తలను దేని ద్వారా అంటే మీరు చక్కగా చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నటువంటి వివాహ యోగం అనేది దాని గురించి చర్చలు జరుగుతాయండి. ఇరు వర్గాల మధ్య, కుటుంబాల మధ్య చర్చలు జరిగి మంచి శుభకార్యానికి సంబంధించినటువంటి ఒక మంచి బ్రహ్మాండమైనటువంటి శుభవార్త రావడం వలన మీ ఇంట్లో వాతావరణం అంతా కూడా ఒక్కసారిగా సంతోషంగా నిండిపోతుంది. అలాగే రేపటి రోజున గురువు యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా ఉన్నట్లయితే కనుక మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా, చిన్నపాటి సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి దగ్గరలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామివారి యొక్క ఆలయాన్ని సందర్శించి స్వామివారికి చక్కగా స్వామివారికి ఇష్టమైనటువంటి పదార్థాలను, అలాగే స్వామివారి ఆలయం చుట్టూ ప్రదక్షిణ నమస్కారాలు చేసుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. బ్రహ్మాండమైనటువంటి శుభవార్తలు ఏంటంటే మీ దగ్గర సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే మీరు బంగారం కొనబోతున్నారని చెప్పుకోవాలంటే మీరు ఒక నిర్ణయం చాలా రోజుల నుండి ఆలోచిస్తూ ఉంటారు, బంగారం బంగారం కొనాలా వద్దా, ఒకవేళ కొంటే మనం అంటే దాన్ని లాకర్లో పెట్టుకోవడం తప్ప దానివల్ల ఉపయోగం ఏముంటుంది, మరలా కొనకపోతే మనం ఫ్యూచర్లో కొంటామో లేదో, రేట్లు బాగా పెరుగుతుంటాయి, ఈ సేవింగ్స్ కూడా చాలవు, అంత డబ్బు అప్పుడు ఎక్కడి నుంచి తెస్తాము, ఇది పెట్టుకుంటే మనకు అవసరానికైనా ఉపయోగపడుతుంది కదా, ఇది అవసరానికి ఉపయోగించేటటువంటి వస్తువే కదా అని చెప్పి ఇలా ఒకటికి పదిసార్లు జాగ్రత్తగా కుంభరాశి వారు ప్రతి విషయంలో కూడా అంతేనండి, బాగా చాలా అంటే చాలా క్యాల్కులేట్ చేస్తారు. వారి తెలివికి వారే సాటి అనమాట. ఏదైనా ఒకటి చెయ్యాలి అంటే దానిని పది రకాలుగా ఆలోచించి మరీ చేస్తారు. ఇక అలాగే ఆ ఆలోచన ఏ విధంగా ఉంటుందంటే సక్సెస్ కూడా అయ్యే విధంగా ఉంటుంది. వీరి ఆలోచన విధానం కూడా అంత బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. కాబట్టి రేపటి రోజున మీరు బంగారం కొనేటట్టు బంగారం కొనేటటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయండి. ఇక రేపటి రోజున మీకు ప్రతికూలమైనటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన చేసుకోండి.
దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. దత్తాత్రేయ స్వామివారి యొక్క ఆలయ సందర్శన చేయండి. నవగ్రహారాధన చేసుకోండి. దుర్గాస్తుతి పఠించండి. అలాగే ఇంట్లో ఉదయం సాయంత్రం దీపం వెలిగించుకోవడం వల్ల కూడా మీకు చక్కగా అన్ని విధాలుగా కలిసి వస్తుంది. మరి తెలుసుకున్నారు కదండి ఈ యొక్క కుంభరాశి వారి యొక్క దిన ఫలితాలు. మీకు ఈ వివరణ అంతా కూడా అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.